డబ్బు ఉన్నవారు లేనివారు అనే భేదం లేకుండా అందరినీ ఆడుకుంటుంది. ఉన్నోడికి లేనోడికి అయినా డబ్బు కావాల్సిందే. పుట్టే నుండి చచ్చేదాకా సగం జీవితం డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. ఈ డబ్బే లేకుంటే మనకు ఎవరైనా విలువ ఇస్తారా? ఎవరైనా అడిగేది నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనే. ఎవరైనా అడుగుతారా నువ్వు ఎలా ఉన్నావు అని? అడిగినా నీ వెనుక ఉన్న డబ్బే చెబుతుంది నువ్వు ఎలా ఉన్నావు అని. నీ దగ్గర ఎంతైతే డబ్బు ఉంటుందో అంతే విలువ నీకు ఈ లోకంలో ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నీ వెనుక ఉన్న డబ్బుని చూసి వస్తారే తప్ప నిన్ను చూసి కాదు. అప్పట్లో డబ్బు లేకున్నా సంతోషంగా ఉండేవారు. కానీ ఇప్పుడు అదే డబ్బు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతుంది. అంతెందుకు, నువ్వు పీల్చే గాలి నుండి తాగే నీరు దాకా అంత డబ్బుతోనే ముడిపడి ఉంది. నువ్వు ఎంత చెడ్డోడివి అయినా నీ దగ్గర డబ్బు ఉంటే నేను మంచోడే అని అంటుంది ఈ ప్రపంచం. డబ్బు మన చేతిలో ఉన్నప్పుడే మనది. మన ఎమోషన్స్ని, మన ఫ్యూచర్ని డిసైడ్ చేసేది డబ్బే. కొందరు అంటారు డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయని. అది ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఏది కొనాలన్నా డబ్బే అవసరం. పోయే ముందు అయినా ఒక నలుగురినైనా సంపాదించాలని అంటారుగా. ఆ నలుగురు రావాలన్నా 4 రూపాయలు నీ వెనుక ఉండాలి. ఇన్ని సంపాదించినా పోయే ముందు ఏమైనా తీసుకెళ్ళాడా అంటే ఏం ఉండదు. కానీ తన జీవితం మొత్తం ఒక డబ్బే నడిపిస్తుంది.